ప్రభునామంన అందరికీ శుభములు, వందనమన్నతలండి. ఈరోజు మన వాక్య ధ్యానం వచ్చేసరికి అబద్ధము అని అంటే దాని గురించి మనము కొంచెం కొంచెంగా మనము ధ్యానం చేసుకుందామండి. దేవుని వాక్యము దానిని గూర్చి ఏమని సెలవిస్తుంది అన్నది మనము చూద్దాము. అయితే సామెతలు 15వ అధ్యాయము, సామెతలు 15వ అధ్యాయము 19వ వచనం. సోమరి మార్గము ముళ్ళ కంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గము. మరి సోమరి మార్గము ముళ్ళ కంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గము అని అంటే, మనము సోమరి అని అంటే చాలా వరకు ఏమనుకుంటామంటే పని చేయనిది, అంటే పని చేయకుండా అలాగున ఇదయ్యేది అని అనుకుంటూ ఉంటాం. కానీ ఇందులో ఈ వాక్యంలో మనకు అర్థం ఏంటనంటే అండి, సోమరి అని అంటే వారు ఏదైనా సులువుగా రావాలని అనుకుంటారు. అంటే నేను ఖాళీగా కూర్చుంటాను, నాకు తెచ్చి పెట్టండి, లేదు నేను ఏ పని చేయలేను, ఏది నా వల్ల కాదు అని భారభరితమైనది మోయలేని వాళ్ళని సోమరి అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మరి నిజానికి చెప్తే ఇది సోమరి అని ఎలాంటి అర్థంతో కూడినదంటే, మరి మనుషులకు నిజం చెప్పడం కష్టమా, అబద్ధం చెప్పడం కష్టమా? ఏది సులువైనది, ఏది ఈజీగా ఉంటుంది అని అంటే అబద్ధం చెప్పడమే ఈజీగా ఉంటుంది. ఏ విషయాన్నైనా, ప్రతి ఒక్క విషయాన్నైనా నిజం చెప్పడానికి చాలా ధైర్యం కావాలని అంటూ ఉంటారు. అదే నిజం చెప్పడం అలవాటు అయిపోయిన వాళ్ళకి ధైర్యం ఏం అవసరం లేదు, వారు రాజ మార్గంలో నడిచేవారిగా ఉంటారు. కానీ అబద్ధం చెప్పేవారు అబద్ధాల మీదే నడుస్తూ ఉంటారు, అబద్ధాల మీదే ముందుకెళ్తూ ఉంటారు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు నా తోడు అని, నా తల్లి తోడని నీవు ఒట్లు పెట్టుకొనవద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ మనం క్రైస్తవులమైనప్పటికీ మనలో ఎంతమంది ఈ మాట మీద నిలబడుతున్నాము? కనీసం ఒక్క మాటలోనే, అంటే దేవుడు మనకు 10 ఆజ్ఞలు ఇచ్చారు. 10 ఆజ్ఞలు పక్కకు పెట్టండి, ఒక్క మాట మీదే నీ మాటనే నమ్మడానికి లేకపోతే ఇంకా మనం విశ్వాసులమని దేవుని ఎదుట దేవా నేను నీ బిడ్డని అని మనం ఎలా చెప్పుకొనగలము?
ఎలా చెప్పుకొనగలము? ఒక్కసారి ఆలోచించండి. దేవా నేను నీ బిడ్డని అని అంటే కనీసంలో కనీసము ఆయన పోలికల్లో మనకు ఒక్కటైనా ఉండాలి కదా, కొంచెమైనా ఉండాలి కదా. మన మనసాక్షిని మనము ప్రశ్నించుకోవాలి కదా. కేవలం ఆయన అవసరానికి, మన అవసరాలకి ఉపయోగపడే ఒక ఏటీఎం మిషన్ లాంటోడు కాదండి ఆయన తండ్రి. మనము కుమారులము, కుమార్తెలము. మరి మన తండ్రిని మనము ప్రేమిస్తున్నాము అని అంటున్నాము, ఆలయానికి వెళ్తున్నాము, ఆరాధిస్తున్నాము, పాటలు పాడుతున్నాము, ఎన్నో చేస్తున్నాము, నమ్ముకున్నామని చెప్తున్నాము, లేదు మేము క్రైస్తవులమని చెప్పుకుంటున్నాము. మరి కనీసం ఒక్క పనైనా మనం నిజాయితీగా చేయగలుగుతున్నామా? అయితే అబద్ధము చాలా సులువైనది, సోమరివాని మార్గము లాంటిదన్నమాట. అబద్ధం చెప్పడము సులువైన స్థితి, చాలా ఈజీగా ఎంచుకుంటారు. ఒక మాట దాటేస్తే అబద్ధం, ఎందుకంటే నిజం చెప్పే ధైర్యము గట్స్ లేవు కనుక అబద్ధాన్ని ఎంచుకుంటారు. నిజం చెప్తే కష్టపడాల్సి వస్తుంది, బాధపడాల్సి వస్తుంది. నేను నిజంగా ఈ తప్పు చేశాను, నేను ఈ పని చేశాను, ఇది నిజమే అని ఒప్పుకున్నారనుకోండి, దానికి ఎంతో కష్టము, బాధ అనుభవించాల్సి ఉంటుంది. అందుకని ఆ కష్టాన్ని, ఆ బాధను అనుభవించే కంటే నేను నిజం చెప్పకుండా అబద్ధం ఆడేస్తే చాలా సులువుగా అయిపోతుందిగా, సోమరి వాళ్ళలాగా పరిస్థితి అయిపోతుందిగా, కష్టపడాల్సిన అవసరం ఉండదుగా అని అర్థం అన్నమాట. అలాగున సులువైనదిగా ఎంచుకున్న వారికి అది సోమరి మార్గము ముళ్ళ కంచె, అంటే అబద్ధాలు చెప్పేవారి మార్గము ముళ్ళ కంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గము. యథార్థవంతుల తోవ రాజమార్గం అని అంటే యథార్థముగా ప్రవర్తించు వారి జీవితము రాజ్య మార్గముగా ఉంటుంది. వారు ఎలాగునా చెప్తారనంటే నీతోనైనా ఒకటే మాట చెప్తారు, వేరే వారితోనైనా ఒకటే మాట చెప్తారు, మరొకరితోనైనా ఒకటే మాట చెప్తారు. వారు రాజుల్లాగా తల ఎత్తుకొని తల దించుకునే పరిస్థితి లేకుండా తల ఎత్తుకునే స్థితిలో వాళ్ళు నిలబడతారు. అలా అదే అధ్యాయంలో అండి 33వ వచనం పైన, గద్దింపును వినివాడు వివేకియగును, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము, ఘనతకు ముందు వినయముండును. మరి ఎవరు చెప్పినా కూడా మనము విధేయత కలిగి గద్దింపు అయిన వాక్యాన్ని మనం విన్నట్లయితే మనము వివేకులమవుతామంట. అలాగే యెహోవా యందులు భయభక్తులు నిజమే కదా అని ఆయనకు భయపడి మనము లోబడి ఉండటము జ్ఞానాభ్యాసమునకు సాధనం అంటే తెలివైన పని అనే అర్థము. ఘనతకు ముందు వినయముండును. నువ్వు ఘనత నొందే స్థితిలో ఉన్నప్పుడు నువ్వు వినయముగా ప్రవర్తించే వారముగా మనం ఉంటాము. మరలా 17వ వచనంలో చూస్తే, 16వ అధ్యాయం 17వ వచనంలో, చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము. ఏమనంట? చెడుతనమును విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము. మరి ఏముందిలే, చిన్న మాటే కదా, ఇది అందరూ చెప్పేదే అని తీసి పడేయకుండా మన జీవిత విధానంలోకి దాన్ని తెచ్చుకుందాము, మన నడవడికలోకి దాన్ని తీసుకొచ్చుకుందాము. మనము ఆ చెడుతనాన్ని విడిచిపెట్టి ఒక్కొక్కటిగా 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 మనలో ఉన్న చెడు అనేది, అంటే పైరులో ఆ కలుపు ముక్కలు తీసేసినట్టుగా మనలో ఉన్న చెడుతనాన్ని సరిచేసుకుంటూ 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 ఆయన యందు మనం భయభక్తులు కలిగి జీవిద్దాము. ఆయన తండ్రి యొక్క దీవెనలు, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ కలిగి మనందరము కూడా మన బిడలము, మన జీవితము ఆశీర్వదింపబడి అనేక మందికి సాక్షులముగా క్రీస్తును మనం కనపరుచుదాము. అటువంటి ధన్యత భాగ్యము ఆయన బిడ్డలైన మనకందరికీ ప్రభు దయచేయును గాక. Amen. Praise the Lord. May God bless you all.